Jaleel Bhai snake Rescue YouTube ఛానల్లోకి మీ స్వాగతం. నమస్తే, అస్సలం అలైకుం నా యొక్క యూట్యూబ్ ఛానల్ స్నేహితులందరికీ. నేను వచ్చేసి కర్ణాటక డిస్టిక్ గంగాధర మండల్ ఆ లోకల్లో నేను ఉంటాను. ఎలాంటి స్నేక్ రెస్క్యూ కాల్ వచ్చినా నేనైతే అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళి పాముల్ని పట్టి సురక్షితమైన అడవి ప్రాంతంలల్లా మీరు చూడొచ్చు, మంచి అప్డేట్ ఏరియాలల్లా పాములు అనేటి ఆ రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. మీరు చూడొచ్చు, మొత్తం అడవి ప్రాంతం ఉంటుంది ఇక్కడ. ఎలాంటి వాళ్ళు ఉండడానికి మంచి స్థానం అన్నట్టు ఇది. నేను కొన్ని పాముల్ని పట్టడం జరిగింది. ఇందులో వచ్చేసి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు. ఒక డబ్బాల రెండు ఉన్నాయి. మొత్తం ఫోర్టీన్ స్నేక్స్ అనగా పద్నాలుగు పాముల్ని నేను పట్టడం జరిగింది. ఇందులో మీకు విషపూరితమైన పాములేవి, విషం లేని పాములేవి అన్నీ నేను చెప్తాను. చెప్పి పాముల్ని రిలీజ్ చేస్తాను. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వారు ఉంటే ప్లీజ్ నా ఛానల్ని ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకు నా వీడియోను షేర్ చేయండి. పాముల్ని మనం రిలీజ్ చేసేద్దాం. రిస్కీ పని. జో ఇండియన్ స్పెక్టికల్ కోబ్రా స్నేక్ ఇక్కడ ఉండి కొంచెం ఆ, బస్ బస్ బస్. ఉమ్, కొద్ది దోమలు ఉంటాయి, కొద్దిగా అడ్జస్ట్ చేసుకో కొంచెం. జో కోబ్రా స్నేక్ మనం రిలీజ్ చేసేద్దాం. దగ్గర దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి. జో ఇండియన్ వాటర్ స్నేక్ ఇది. దీన్ని వచ్చేసి వాటర్ స్నేక్ అంటారు, చెక్డ్ కీల్ బ్యాక్ అంటారు. ఇది పూర్తి నాన్ వెనమస్ స్నేక్ ఇది. చూడొచ్చు మీరు, ఎలాంటి విషం అయితే ఉండదు ఇది. దీన్ని కూడా రిలీజ్ చేద్దాం. Cobra snake. జో ఇండియన్ స్పెక్టికల్ కోబ్రా స్నేక్, దీన్ని కూడా మనం రిలీజ్ చేసేద్దాం. పో పో, అటు పో, అటు పో. బాయ్. లాస్ట్లో ఈ పాము గురించి లాస్ట్లో చెప్తాను. స్నేక్ ఇందులో నేను చెప్పాను ఆ రెండు పాములు ఉన్నాయని చెప్పాను కదా, ఇందులో రెండు పాములు ఉన్నాయి. కనిపిస్తుందా? ఈ పాములు కూడా రిలీజ్ చేసింది. కొద్ది దగ్గర.
చూడొచ్చు, ఇది ఇట్లా సైలెంట్గానే ఉంటుంది కానీ చాలా డేంజర్ పాము ఇది. ఇది కూడా వాటర్ స్నేకే, నీరు గట్టే అంటారు ఇది. కొద్దిగా దీన్ని కూడా రిలీజ్. ఇందులో కూడా కోబ్రా స్నేక్. ఉన్నది. అంటే ఈ పాము గురించి నేను కొంచెం చెప్పాలనుకుంటున్నా. దీన్ని వచ్చేసి కామన్ ఉల్ఫ్ స్నేక్ అంటారు. ఇది ఇది వచ్చేసి నాన్ వెనమస్, నాన్ పైజన్, ఎలాంటి విషపూరితమైన పాము కాదు. నేను మీకు ఇక్కడ ఫోటోను చూపెడుతున్నా చూడండి. దీన్ని వచ్చేసి కామన్ క్రేట్ అని అంటారు. ఇది చాలా విషపూరితమైన పాము, కానీ ఇది విషం అయితే ఉండదు. దీన్ని దాన్ని మీరు తేడా అయితే చూసుకోవచ్చు. ఇది నాన్ వెనమస్ ఉల్ఫ్ స్నేక్ అంటారు, నూనె కట్ల పాము అని అంటూ ఉంటారు. దీన్ని కూడా రిలీజ్ చేసేద్దాం. ఇందులో కోబ్రా స్నేక్ ఉంది, దీన్ని కూడా రిలీజ్ చేసేద్దాం. నియర్కి రాదు, దగ్గర దగ్గర అట్లా పట్టుకో, వీడియో బంద్ చేయకు, మొత్తం పోనది ఏడా పోతుంది పోనీ. ఇది కోబ్రా స్నేక్ ఇది, దీన్ని కూడా మనం రిలీజ్ చేద్దాం. అండ్ దీన్ని జో కోబ్రా స్నేక్, దీని పనులు వచ్చేసి ఇట్లా ఉంటాయి చూడరు. దీని పనులు ఇలా ఉంటాయి. ఇది వెనమస్ అంటే వెన విషం ఉన్న పాముకు రెండు కాట్లు అనేటివి పడతాయి కాబట్టి ఇట్లా రెండు ఉంటాయి పనులు దీని. ఇది ఓన్లీ మనం తెలవడానికి వీడియో తీయడం జరిగింది, ఒక తప్పుగా అయితే కాదు. దీన్ని కూడా మనం రిలీజ్ చేసేద్దాం.
ఓకేనా? ఫైనల్గా ఇందులో ఇండియన్ ర్యాట్ స్నేక్ ఉంది. కోబ్రా స్నేక్ గురించి అయితే చెప్పిన. అండ్ ర్యాట్ స్నేక్ అనేది నాన్ వెనమస్, అంటే విషపూరితమైన పాము కాదు. దాని పళ్ళు కూడా ఎట్లా ఉంటాయని నేను మీకు చూపెడతాను. దీనికి హ్యాపీ వచ్చేసింది అన్నట్టు, ఇక ఫారెస్ట్లోకి తీసుకొచ్చినాం కాబట్టి. ఇది ఈ యొక్క పామును మనం రిలీజ్ చేసేస్తున్నాం. పోయేదాకది, పోయేదాకది, పోయేదాకది. చెప్పారు ఏంటంటే, భయ్యా మీరు గ్లౌజ్ వేసుకొని రెస్క్యూ చేయండి, రిలీజ్ చేయండి అంటే నేను ఇగో గ్లౌజ్ వేసుకొని పని చేసుకుంటున్నాను. అండ్ నేను తీసుకొచ్చిన పాములను అయితే సురక్షితమైన ప్రాంతంలో అన్నిటినైతే రిలీజ్ చేయడం అయితే జరిగింది. నా పని గిట్లా మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు ఏ ఊరి వరకు నా వీడియోలు చూస్తున్నారో నా కామెంట్లో చెప్పండి, నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటా. ఆ, జై హింద్, జై Bharat. Save snake, save animals. మన రైతన్నలు బాగుండాలి. మరొక విషయం ఏంటంటే మన ఇండియన్ ఆర్మీ, ఇండియన్ ఆర్మీ వాళ్ళు బాగా ఉంటే మనం బాగుంటాం. ఒక రైతన్న బాగుంటే మనం తినడానికి అన్నం దొరుకుతుంది. ఇది కూడా ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. ఓకే, ఉంటా ఫ్రెండ్స్, బాయ్.